Hello everyone, welcome to one more mini vlog. ఆంధ్రాలో ఉన్న 5 డేస్లో ఇది లాస్ట్ డే అనమాట. సో నెక్స్ట్ డే ఎలానో పూణే వచ్చేసేయాలి అని చెప్పేసి మా ఫ్రెండ్స్ని, కొలీగ్స్ని మీట్ అవ్వడానికి అయితే వెళ్తున్నాను. గుడివాడలో నేను పెళ్లి కాకముందు లెక్చరర్గా వర్క్ చేశాను అనమాట. సో అక్కడ నా కొలీగ్సే నా బెస్ట్ ఫ్రెండ్స్. సో వాళ్ళని మీట్ అవ్వడానికి అయితే వెళ్తున్నాను. ఈ గుడివాడతో నాకు బాండింగ్ అనేది 5 ఇయర్స్ ఉంది. ఎవ్రీడే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇలానే ట్రావెల్ చేసేవాళ్ళం అనమాట. ఈ రైల్ ట్రాక్స్తో ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసాం. బట్ ఫైనల్లీ వీటికంటూ ఒక సొల్యూషన్ అయితే వచ్చేస్తుంది. సో నేనైతే ఫైనల్గా శ్రీ చైతన్య కాలేజ్లో ఉన్న నా కొలీగ్స్ని మీట్ అవ్వడానికి అయితే వచ్చాను. మనీషా, పద్మక్క, స్వరూప మేడం, వీణా మేడం. సో ఇలా నా కొలీగ్స్ అందరినీ అయితే మీట్ అయ్యాను. నాకు చాలా వెల్ విషర్స్ వీళ్ళంతా. మనసులో ఒకటే బాధ, నేను టీచింగ్ చేయలేకపోతున్నాను అనేది. నాకు చాలా ఇష్టమైన ప్రొఫెషన్ అది. బట్ ఫైనల్లీ మ్యారేజ్ అయిన తర్వాత వదిలేసాను నేను దాన్ని. ఫైనల్లీ నా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరితో కలిసి ఇలా కేఎఫ్సీకి అయితే వచ్చాను. నేను, మనీషా, స్వరూప మేడం, మేము ముగ్గురం కూడా ట్రయాంగిల్ ఫ్రెండ్షిప్ మాది. శ్రీ చైతన్య కాలేజ్లో కొలీగ్స్, బట్ మేము ఫైనల్లీ ఒక బెస్ట్ ఫ్రెండ్స్లా అయ్యాము. బెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్షిప్లా కూడా చేంజ్ అయింది మాది. సో మేము ముగ్గురము కొంచెం సపరేట్గా ఇలా కేఎఫ్సీలో ఫుడ్ ఎంజాయ్ చేస్తూ టైం అయితే స్పెండ్ చేసాము. చాలా ఎఫెక్షన్గా, చాలా ప్రేమతో ఉంటాము మేము ముగ్గురం కూడా. బట్ నేనే ఇప్పుడు చాలా దూరంగా ఉన్నాను, వీళ్ళిద్దరూ సేమ్ ఏరియాలో ఉంటారు. ఎంత దూరంలో ఉన్నా సరే నేను ఆంధ్ర వచ్చినప్పుడల్లా నా ఫ్రెండ్స్ ఇద్దరిని మాత్రం డెఫినెట్లీ మీట్ అవుతూ ఉంటాను. వాళ్ళతో కొన్ని మెమరీస్ అయితే నేను క్రియేట్ చేసుకుంటాను. ఉన్న కాసేపే, బట్ లాట్స్ ఆఫ్ మెమరీస్ అనమాట వాళ్ళతో నాకు. అండ్ గుడివాడ నుంచి వస్తూ రిటర్న్లో నాకు మా మమ్మీకి ఇష్టమైన పుల్కా అయితే తెచ్చుకున్నాను అనమాట. గుడివాడలో ఆంజనేయ రెస్టారెంట్స్లో పుల్కా చాలా ఫేమస్. సో అక్కడి నుంచి తీసుకుని నెక్స్ట్ ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇలా జరిగింది నా ఫ్రెండ్స్తో వ్లాగ్ అనేది. ఇంతకు మీ ఫ్రెండ్స్తో మీకు ఎలాంటి మెమరీస్ ఉన్నాయి కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.